హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
న్యూయార్క్ మేయర్గా విజయం సాధించిన జోహ్రాన్ మమ్దానీ, తన తల్లి, ప్రఖ్యాత దర్శకురాలు మీరా నాయర్ సినిమాలే తన ఆలోచనా విధానాన్ని తీర్చిదిద్దాయని వెల్లడించారు. వాస్తవికతతో కూడిన ఆమె చిత్రాలు తన రాజకీయ దృక్పథాన్ని, సామాజిక అవగాహనను ప్రభావితం చేశాయని తెలిపారు. ప్రతి పురుషుడి విజయం వెనుక ఒక అమ్మ ఉంటుంది. న్యూయార్క్ మేయర్గా గెలిచి చరిత్ర సృష్టించిన జోహ్రాన్ మమ్దానీ తన ఆలోచనా విధానం, వ్యక్తిత్వం ద్వారానే ఓటర్లను ఆకట్టుకున్నాడు. మా అమ్మ మీరా నాయర్ సినిమాలే నా ఆలోచనలను తీర్చిదిద్దాయి అన్నారాయన. మీరా నాయర్ ప్రపంచ సినిమాలో భారతీయ ప్రతిభను చాటిన దర్శకురాలు. ఢిల్లీకి రాజైనా అమ్మకు కొడుకే అంటుంటారు. ఇప్పుడు కాస్త మార్చి న్యూయార్క్కు మేయర్ అయినా అమ్మకు కొడుకే అనాలేమో. అవును, 400 ఏళ్ల చరిత్ర ఉన్న న్యూయార్క్ మహానగరానికి మేయర్గా ఎన్నికైన దక్షిణాసియా తొలి వ్యక్తిగా జోహ్రాన్ మమ్దానీ తాను వార్తలలో ఉండటమే కాదు, తల్లి మీరా నాయర్ను కూడా వార్తలలోకి ఎక్కించారు. మేయర్గా గెలిచినందుకు మమ్దానీ ఎంత గర్వపడుతున్నారో అతన్ని చూసి మీరా నాయర్ కూడా అంతే గర్వపడుతున్నారు. మమ్దానీ కోసం ఆమె స్వయంగా ప్రచారం చేశారు కూడా. సంచలన సినీ దర్శకురాలిగా పేరు తెచ్చుకుని ఆస్కార్కు నామినేట్ అయిన మీరా ప్రత్యక్షంగా పరోక్షంగా కుమారుణ్ణి ప్రభావితం చేశారు. ప్రత్యక్షంగా పెంపకం ద్వారా అయితే పరోక్షంగా తన సినిమాల ద్వారా. ఎల్ల లోకము ఒక్క ఇల్లై New York మేయర్ ఎలక్షన్ ప్రచారం మొదలైనప్పుడు గెలుపు అవకాశం ఉన్న వ్యక్తుల జాబితాలో 10వ స్థానంలో ఉన్న మమ్దానీ 1వ స్థానానికి ఎగబాకి విజయం సాధించడం సినిమాటిక్గా అనిపించవచ్చు. కాని అతని గెలుపు సినిమాటిక్ కాదు. మమ్దానీ ఇచ్చిన నినాదం న్యూయార్క్ వలసవాదుల నగరంగానే ఉంటుంది అనేది యాదృచ్ఛికంగా రాలేదు. తల్లి మీరా నాయర్ సినిమాల ప్రభావంతో అందిపుచ్చుకున్నది. మీరా నాయర్ తీసిన Salaam Bombay, Mississippi మసాలా పరాయి దేశాల్లో, పరాయి నగరాల్లో తమ స్థాయి, స్థానం కోసం పెనుగులాడే వలసజీవుల కథలు. మీరు మావాళ్లు కాదు వెళ్ళిపోండి అంటే మానవ పరిణామక్రమం, వలసతో వికసించిన నాగరికతలను నిరాకరించడమే. అందుకే మమ్దాని వలసవాదుల కోసం గట్టిగా నిలబడ్డారు. అలాగే నగరంలో సగటు వ్యక్తి జీవించగలిగేలా, అన్ని సంస్కృతులను ఇనుమడించేలా చూస్తానని మమ్దాని హామీ ఇవ్వడం మీరా నాయర్ ప్రభావమే. యువకుడిగా ఉన్నప్పుడు ఆమె సినిమా సెట్లలో పనిచేసేవారు మమ్దానీ. స్వతహాగా అతను రాప్ సింగర్ కూడా. వాస్తవ ప్రపంచం అమ్మ సినిమాలు చూడటం అంటే వాస్తవ ప్రపంచంలో ఉండటమే అంటారు మమ్దానీ. వాస్తవికవాద సినిమాలనే మీరానాయర్ తీశారు. ఆమె తీసిన మాన్సూన్ వెడ్డింగ్ భారతీయ సంపన్న కుటుంబాల్లో చోటు చేసుకుంటున్న బోలుతనాన్ని చూపితే, నేమ్సేక్ వలస జీవనంతో భారతీయులు తమ సాంస్కృతిక అస్తిత్వం కోసం చేసే అన్వేషణను చూపుతుంది. మీరా చిత్రాల్లో స్త్రీవాదం ఉంటుంది. అయితే ఆమె మహిళా కథానాయకులు బాధితులు కారు, ఆ బాధల్లోంచి బయటపడాలని భావించేవారు, అందుకు తగ్గ పోరాటాలు చేసేవారు. ఇప్పుడు మమ్దానీ ఏ న్యూయార్క్ నగరానికైతే మేయర్ అయ్యారో అదే నగరంపై జరిగిన 9/11 దాడి నేపథ్యంలో Mira Nair the reluctant fundamentalist cinema తీశారు. తల్లికి ఉన్న ఈ బలమైన దృష్టికోణం, వ్యక్తిత్వం, సత్యం వైపు నిలబడే ధీమత్వం తనకు దిశానిర్దేశం చేసిందంటారు మమ్దానీ.
తండ్రి మహమూద్ మమ్దానీ కొలంబియా యూనివర్సిటీలో ప్రొఫెసర్ మాత్రమే కాదు, సామ్రాజ్యవాద రాజకీయాల నిపుణుడు కావడం జోహ్రాన్ మమ్దానీకి లాభించింది. మమ్దానీ సలహా. మీరా the namesake తన జీవితంలోని అతి ముఖ్యమైన నిర్ణయాల్లో తన కుమారుడి సలహా ఉందని మీరా నాయర్ అంటారు. అందుకు ఒక ఉదాహరణ చెబుతారు. The namesake cinema తీద్దామనుకుంటున్న సమయంలో హ్యారీ పోటర్ 4కు దర్శకత్వం వహించే అవకాశం మీరాకు వచ్చింది. వార్నర్ బ్రదర్స్ సంస్థ నుంచి వచ్చిన ఆఫర్, ప్రపంచ ప్రఖ్యాత నవల, బోలెడంత డబ్బు, పేరు. కానీ అప్పటికే the namesake పనుల్లో ఆమె నిమగ్నమయ్యారు. ఆ సమయంలో మమ్దానీకి 14 ఏళ్లు. ఇప్పుడేం చేయాలని కొడుకును అడగ్గా, అమ్మా, హ్యారీ పోటర్ తీయడానికి చాలామంది దర్శకులున్నారు. కానీ the namesake cinema నువ్వే తీయగలవు అని చెప్పాడు. అది చాలా స్వేచ్ఛాయుతమైన, స్పష్టమైన ప్రకటన అని, అందుకే తాను హ్యారీపోటర్ అవకాశం వదులుకున్నానని ఆమె వివరించారు. నేను ముగింపును నమ్మను, ప్రారంభాలను నమ్ముతాను అంటారు మీరా నాయర్. ఆ లెక్కన మమ్దానీకి ఇది ప్రారంభం. మేయర్గా ఆయన ఎదుర్కోవాల్సిన సమస్యలు బోలెడున్నాయి. ఎల్లప్పుడూ తల్లి పంచే స్ఫూర్తి ఆయనకు తోడుగా ఉంటుంది. మీరా నాయర్ కేవలం సినిమాలు తీయడమే కాదు, తన కొడుకు జోహ్రాన్ మమ్దానీకి వాస్తవిక ప్రపంచం పట్ల అవగాహన కల్పించారు. ఆమె చిత్రాలు సామాజిక బాధ్యతను పెంపొందించడం ద్వారా ఆయన విజయంపై గణనీయమైన ప్రభావాన్ని చూపాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.